రాలేదు మా గిలిచినే రాలేదు జగన్ అన్నున్నప్పుడు ఒకటో తేదీ ఇంటికి తెచ్చి మరీ ఇద్దరు లేచిన లేట్వే గానీ ఫింగర పెట్టి మేము వాలంటీర్ దగ్గర తీసుకుంటున్నాము ఈ రోజు తీసుకోలేదు ఒకటేది రెండో తారీఖు ఆ రేపు రాబోయేది కూడా మూడో తారీఖు మాకు ఇంకెప్పుడు ఇస్తారు సమ్మల్ సచివాలయం వెళ్ళి తీసుకోమంటున్నారు మేము ఇంత సచివాలయం ఏ నెలలో మేము పాలేదు జగన్ ఉన్న దినాలు మాకు మళ్ళా జగనే కావాలా ఈరోజు చంద్రబాబు నాయుడు తన అనుచరు అనుచరుడు ద్వారా కోర్టులో కేసు అయినారంట వాలంటీర్లు వద్దని చెప్పి మీకు వాలంటీర్లు కావాలా వద్ద ఏం ఆధారం లేదండి అయ్యారు మాకు ఏం గెంజ్ కూడా లేదండి హాస్పిటల్ మందులు కూడా డబ్బులు లేవండి జగన్ గారు ఉంటే డబ్బులు ఇచ్చేవారండి వాలంటీర్లు ముందే వచ్చి ఇచ్చేవారండి డబ్బులు ఏదండీ ఇప్పుడు ఏమో కానీ అమ్ముకు పిల్లలతో కాళ్ళు బాధలతో నడువుల బాధలతో బాధలతో చచ్చిపోతామండి మాకు ఏం ఆధారం లేదండి మాకు ఏం ఆధారం చూపెట్టలేదండి అయి గారు అంటే మాకు తలుపు గుర్తించారు బాబు ఇప్పుడు ఇవ్వకాని అయినారు వాళ్ళు మాకు కేజీ చేసాండ్రు చంద్రబాబు నాయుడు మా ఇప్పుడు ఎక్కడ ఉందో చచ్చాము మాకు తెలియదు చేయలేదు మేము నాలో లేదా లాంటి మరి ఇప్పడము మేము చచ్చిపోతాం బాబు మా మునుషులు మా చల్లగా తొలుగుతుంది దానికి